Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పీతల కుర్మా అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇగో నేను చేసినట్టు చేయండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇవైతే ఒక వన్ కేజీ పీతలు తీసుకొచ్చి మంచిగా కడిగేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక ఒక స్పూను సోంపు, ఒక స్పూను మిరియాలు, కొంచెం చెక్క లవంగాలు, కొంచెం పచ్చి కొబ్బరి, ఒక రెండు పెద్ద ఆనియన్స్, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక మూడు టమాటా, పుదీనా, కొత్తిమీర వేసుకున్నాం. వేసుకొని మంచిగా పేస్ట్ లాగా మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక నాలుగు స్పూన్ వరకు అయితే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కడిగి పెట్టుకున్న పీతలు అయితే ఆయిల్లో వేసుకొని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అవుతుందండి, అంతవరకు చేసుకోవాలి. ఆరెంజ్ కలర్గా వస్తాయి. ఈ కర్రీ అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదండి. జలుబు దగ్గు ఉంటే కూడా తొందరగా తగ్గిపోద్ది. ఇది కుర్మా చేస్తున్నా, కొంచెం మంది ఏంటంటే పులుసు కూడా చేస్తారండి. మనం ఫ్రై చేసినప్పుడే అసలు సగం ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, తీసి ఒక ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం జీలకర్ర సోంపు వేసుకోవాలి. జీలకర్ర సోంపు అయితే చిటపటలు ఆడనివ్వాలి. చిటపటలు ఆడిన తర్వాతనైతే ఆల్రెడీ ఒక స్పూన్ వేసుకున్నాం కదా పసుపు, ఇప్పుడైతే ఇంకొక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాలండి ఆయిల్లోనే.
మళ్ళీ టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఎవ్వి వెయ్యొద్దిగా పోపులో. చూడండి, పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ పోసుకోవాలి. పేస్ట్ పోసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని అయితే చాలాసేపు ఉండనివ్వాలండి. అలానే కలుపుకొని ఉండాలి, చాలాసేపు ఉండాలి. చాలాసేపు ఉంటేనే మనం అన్నీ పచ్చి పచ్చిగానే వేసి రుబ్బుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఉండనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ అలానే ఉండనిస్తే పచ్చివాసన పోతుంది. చూడండి, పచ్చివాసన అయితే పోయింది కదా. ఒక ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నామండి, పచ్చిమిర్చి చాలా వేసాం కాబట్టి. ఇప్పుడు ఒక స్పూన్నర ధనియా పౌడరు, ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఈ పీతలు అయితే సముద్రం పీతలండి, నార్మలే కాదు, సముద్రమే, అసలు నీసు స్మెల్ అనేదే రాదు. చూడండి, ఇలా కొంచెం థిక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే వాటికి మసాలా అంతా పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు అలానే మంచిగా కలిపేసుకోవాలి. మీలో ఎంతమంది ఇవి తిన్నారో కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ పెట్టండి. మేమైతే ఎక్కువగా తింటాం మా ఇంట్లోనైతే. మళ్ళీ అది కూడా ఈ కుర్మా లాగా చేసుకుంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి.
చూడండి, ఇప్పుడు ఇలా మంచిగా అన్నిటికీ మసాలా పట్టింది కదా. ఇప్పుడైతే ఫుల్గానే ఉంచుకోవాలండి గ్యాస్. ఉంచుకొని క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలానే ఉండనివ్వాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయని. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.